ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 3 నెలలు ఓపిక పడితే చాలు శని ఈ రాసుల వారి తలరాతను మార్చేస్తాడు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము 3 నెలల తర్వాత శనిగ్రహం అంతు చిక్కని గ్రహము రాహు రాశిలోకి ప్రవేశించబోతుంది. ఇది మేషం నుండి మీనం వరకు 12 రాశులపై శుభ అశుభ ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిశాస్త్రంలోని శని గమనములో జరిగే మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. న్యాయదేవుడిగా భావించే శని తన రాశి చక్రాలను మార్చినప్పుడు లేదా తిరోగమన దశలో సంచరిస్తున్నప్పుడు అది ప్రజల మనసుపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలో తిరోగమన స్థితిలో ఉన్నాడు. ఈ ఏడాది మొత్తము శని తన సొంత రాశి అయిన కుంభరాశిలోనే సంచరిస్తాడు. నవంబర్ 15 వరకు తిరోగమన స్థితిలోనే శని ఉంటాడు. దీంతో పాటు శని అక్టోబర్ నెలలో తన నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. దృక్ పంచాంగం ప్రకారము అక్టోబర్ 3, 2024 గురువారం మధ్యాహ్నం 12:10 శనిదేవుడు పూర్వభాద్ర నక్షత్రాన్ని వదిలి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇది 12 రాశులపై కూడా శుభ అశుభ ప్రభావాలను చూపుతుంది. శతభిష నక్షత్రాన్ని రాహు అధిపతిగా చెప్తారు. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము అక్టోబర్లో రాహు నక్షత్రంలోకి శని ప్రవేశించడం వల్ల కొన్ని రాశి చక్ర గుర్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ అదృష్ట రాశుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. మేషరాశి. శని నక్షత్ర మార్పు మేషరాశి వారికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మనస్సు ఆనందంగా ఉంటుంది. ఒత్తిడి నుండి ఉపశమనం ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మతపరమైన కార్యక్రమాలపై ఏకాగ్రత వహిస్తారు. ఆధ్యాత్మికంగా మిగిలిపోతారు. వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో చాలా సానుకూల మార్పులు ఉంటాయి. ఎన్ని రోజులుగా ఎదురుచూస్తున్న దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు.
మీరు జీవితంలోని అన్ని సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. వృషభ రాశి. శని శతభిష నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే వృషభ రాశి వారికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఉద్యోగస్తులు ప్రతి పనిలో అఖండ విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కెరీర్లో సానుకూల మార్పులు ఉంటాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి అనేక అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శని నక్షత్రం మారడం వల్ల కూడా విపరీతమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా వేతన పెంపు కోసం అవకాశం లభిస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు దూరం అవుతాయి. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఉత్తేజకరమైన మలుపులు ఉంటాయి. ఇంటికి ఆనందం మాత్రమే వస్తుంది. అనేక మూలాల నుండి ధనం వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.